Welcome to my channel. మీరు చూస్తున్నారు క్రోసూరు వ్యవసాయ మార్కెట్ నందు జరగనున్న సంతకైతే రావడం అయితే జరిగింది. క్రోసూరు గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. చాలా రోజుల నుంచి ఆవు దూడలు అయితే చూపించమంటున్నారు, చూస్తాను చూడండి. ఆవులు, ఆవు దూడలు అయితే ఇక్కడికి వస్తాయి చూడండి. రైతులైతే ఎవరు లేరు చూపించడానికి, రేట్లు కనుక్కోవడానికి రైతులైతే అక్కడ ఎవరు లేరు. చూస్తాను చూడండి. చిన్న లేగదూడ, కోడదూడ చూడండి ఎంత క్యూట్గా ఉందో. అలాగే లేగదూడలు చూడండి, దూడలు కూడా ఎంత క్యూట్గా ఉన్నాయో. కోడదూడలు చూడండి. కోడిదూడ మంచి సైజుకి వచ్చే కోడిదూడ, మంచి సైజుకి వచ్చే కోడిదూడ. ఏం చదువుతున్నావు అన్న రేటు? ఏం చదువుతున్నావు అన్న రేటు?
మాట్లాడు సామయ్య, మాట్లాడు, మాట్లాడు.
రేటు ఏం చదువుతున్నావు అన్న? రేటు ఏం చదువుతున్నా? నలభై ఐదు వేలు అయితే రేట్ అయితే చెబుతున్నారు దూడ. మంచి సైజుకి వచ్చే కోడి దూడ చూడండి. నాటు పట్టే నలభై ఐదు వేలు అయితే చెబుతున్నారు దూడ చూడండి. ఈ దూడని ముప్పై ఐదు వేల రూపాయలు అయితే చెబుతున్నారు దూడ. బేరం అయితే జరుగుతుంది.
రెండు అయితే ఎద్దులు ఒకటైతే ఎద్దులు అరకపోతాడు దాని రెండు అయితే అటు.
వాళ్ళకైనా బజానిచ్చిన వాళ్ళకైనా వస్తేనేమో దాని రోజు పెడతా, లేదంటే నీ ఇంటికి కిరాయి లేకుండా నా కిరాయి. లేదంటే వాళ్ళు వస్తాం వస్తాం అంటున్నారు.
అదేలే. ముప్పై వేలకైతే ఈ దూడనైతే కొనడం అయితే జరిగింది. ముప్పై ఐదు వేలు చెప్పారు. ముప్పై వేలకైతే దూడన దూడనైతే కొనుగోలు చేయడం అయితే జరిగింది.
ఇప్పుడు నీ మాట కొరకు నేను నెలకొని పట్టించేది.
ముప్పై వేల రూపాయలకైతే ఈ దూడనైతే కొన్నారు.
అయితే వాళ్ళు వచ్చారు. రోజు జప్పల్లో రెండే ఉంటాయి చూడు.